لو أنزلنا هذا القرآن على جبل الله الذي لا إله سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الحمد لله رب الله أكبر. الله أكبر.
जितने भी लोग यहाँ पर हाजिर हुए हैं, ये जो है बहुत बेहतरीन काम है हमारे कौम के लिए।
కొంచెం వెనక్కి. వర్ష.
ఈరోజు మన మదీనాబాద్ ఇంతియాజ్ భాయ్ గారి ఇంటికి ఇఫ్తార్ విందుకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే nellore
ఎంత అసలు ఈరోజు పండుగ వాతావరణం ఉంది. ఎంత పెద్దవాళ్ళు మా ఇంటికి రాగానే పిలవంగానే మా ఇంటికి రాగానే ఎంతో హ్యాపీగా ఉంది నాకు. అసలు ఈ రోజే నాకు రంజాన్ పండగనా, ఈ రోజే నాకు సంక్రాంతి లాగా ఉంది. ఎంత చాలా హ్యాపీగా ఉందండి. సార్ వాళ్ళు ఎంత ఇదిగా టైం చూసుకొని పిలవంగానే మన ఇంటికి రావడం అంటే చాలా చాలా హ్యాపీగా ఉందండి. అసలు సారు వేమిరెడ్డి గారు మనం ఇచ్చిన జనాలకి సేవలు అయితే కానీ, వాటర్ ప్లాంట్లు పెట్టి దానికి మళ్ళీ మెయింటెనెన్స్ అయితే చేయడంతో కానీ, అదేవిధంగా మన నారాయణ గారు హెల్త్ గురించి కానీ, అది కూడా స్టడీస్ గురించి కానీ చాలా హెల్ప్ చేస్తున్నారు ప్రజలకి. ఫ్రీ బీద వాళ్ళకి డబ్బు పెట్టలేకుండా ఉండే వాళ్ళకి ఫ్రీగా హెల్త్ కూడా చేయిస్తున్నారు. అదేవిధంగా మన నారాయణ గారు, మన అబ్దుల్ అజీజ్ గారు ఏ విధంగా చిన్న పని కోసం వెళ్ళినా కానీ వాళ్ళ ఇంటికాడ గడప కాడ వెంటనే రాబా అని చెప్పేసి వెంటనే వాళ్ళకి పని చేసి చూపించడం. మన అదే ఎమ్మెల్యే గారు పెద్ద ఆయన శ్రీధర్ రెడ్డి గారు అసలు ఎవరైనా కానీ పోగానే వాళ్ళ ఆఫీస్ కాడ వెళ్ళి, అయ్యా నాకు ఈ పని ఉంది, నాకు టెన్షన్ ఉంది అంటే వెంటనే ఆ స్పాట్లో ఆ ఫోన్ చేసి ఆ పని చేసి ఇది ఆ సార్కే ఉంది అంత స్పెషాలిటీస్. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మనసారా ధన్యవాదాలు కోరుకుంటూ నమస్కారం అండి.
Nellore అంటేనే గుర్తుకొచ్చే పేర్లలో ఒక మదీనా వాచ్ కంపెనీ ఇంతియాజ్ అహ్మద్. ఏదైతే ఇంతియాజ్ అందరితో కూడా చక్కటి స్నేహ సంబంధాలు, చక్కటి సేవా గుణం, ఒక మంచి పేరు ఉన్న వ్యక్తి. ఈనాడు ఈ పవిత్ర రంజాన్ మాసంలో మమ్మల్ని అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నారాయణ గారిని, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారిని, నన్ను, ఇతర మిత్రులందరినీ ఇంటికి ఆహ్వానించి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడమే కాకుండా రాబోయే ఎన్నికల్లో అటు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, nellore నగర రూరల్ నియోజకవర్గాల నుంచి నారాయణ గారికి, నాకు సంపూర్ణ మద్దతు ప్రకటించడం, మమ్మల్ని గెలిపించమని కోరడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క ఎన్నికల వేళ ఇంతియాజ్ చేసిన సహాయం ఎప్పటికీ గుర్తుంచుకుంటామని, అన్ని రకాల కలిసిమెలిసి ఉంటామని తెలియజేస్తూ మరోసారి మాకు మద్దతు ప్రకటించిన దానికి ఇంతియాజ్కి ప్రత్యేక ధన్యవాదాలు.
సందర్భంగా అందరికీ నా యొక్క శుభాకాంక్షలు అండి. ఈ రంజాన్ మాసం ప్రతి ముస్లిం సోదరులకి చాలా పవిత్రమైన మాసం. సూర్యోదయం నుంచి సూర్య అస్తమయం వరకు ఒకరు ఎంతో నిష్ఠగా ఉంటూ జరిపే ఈ మాసం. ఈరోజు నన్ను, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారిని మరియు రాజ్యసభ సభ్యులు nellore ఎంపీగా కంటెస్ట్ చేయబోయే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈరోజు మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడం, ఈ ఇఫ్తార్ విందులో యాక్చువల్ మేము అందరినీ పాల్గొనడం చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వారు మాకు మద్దతు తెలపడం నిజంగా ఎంతో ఎంతో సంతోషంగా ఉంది. వారు, వారి యొక్క అనుచరులు, వాళ్ళందరి యొక్క సహకారం ఉండాలని కోరుకుంటూ.
ఇంతియాజ్ రంజాన్ ఇఫ్తార్ కి నన్ను పిలవడం చాలా సంతోషం. దాంతో ఈరోజు ఇఫ్తార్ విందు ఇస్తూ మాకు సపోర్ట్ ప్రకటించడం చాలా సంతోషం. ఎందుకంటే ఇటువంటి దినం నేను మీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాను అంటే చాలా మంచి రోజు ఈరోజు మాకు పార్టీకి. ఎందుకంటే ఇంతియాజ్ అహ్మద్ చాలా మంచి వ్యక్తి. ఈ మధ్య నేను శ్రీధర్ చెప్పినట్టు ఈరోజు మదీనా కాదు, ఇది ఎప్పటి నుంచో మదీనా వాచ్ కంపెనీ అనేది ఒక బ్రాండ్. సో nellore లో ఏదన్నా వాచ్ ఇది అంటే మదీనా అంటారు. అటువంటి బ్రాండ్ క్రియేట్ చేసుకున్న వాడు మనకి సపోర్ట్ చేయడం చాలా.
నమస్కారం. ఈరోజు మదీనా వాచ్ కంపెనీ ఇంతియాజ్ వాళ్ళ తండ్రి గారు ఇస్మాయిల్ గారు. దాదాపు స్వతంత్రం వచ్చిన తర్వాత స్వయం కృషితో ఒక చిన్న వాచ్ షాప్ స్టార్ట్ చేసి అలాగనే సమాజానికి కానీ అనేక సేవలు చేసుకుంటూ తన సంతానానికి కానీ అదే అలవాట్లు నేర్పించడం ఇస్మాయిల్ భాయ్ యొక్క గొప్పతనం. ఇంతియాజ్ మేమంతా చిన్నప్పటి నుంచి స్నేహితులు. ఇస్మాయిల్ భాయ్ మా నాన్నగారు ఇద్దరు స్నేహితులు. ఎప్పుడూ రాజకీయాలు అందరితో కలిసి ఎవరిని గాని ఇబ్బంది పెట్టకుండా అందరితో కలిసి ఒక స్నేహిత భావంతో ఉండే వ్యక్తి. ఈరోజు తెలుగుదేశం నాయకులందరినీ వాళ్ళ ఇంటికి ఇఫ్తార్ విందుకు ఆహ్వానించడం, అందరు కానీ ఈ ఎలక్షన్ టైం మాజీ మంత్రి నారాయణ గారు, రూరల్ అభ్యర్థి శ్రీధర్ రెడ్డి, వీళ్ళందరూ ఈ యొక్క క్యాన్వాసింగ్ లో ఈ టైంలో అత్యంత బిజీగా ఉండే టైం. మా సోదరుడు పిలవంగానే ఈ రోజు సమయం తీసుకొని వచ్చిన దానికి వాళ్ళందరికి కానీ నేను ధన్యవాదాలు తెలియచేస్తూ, మరి ప్రత్యేకంగా ఈరోజు
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.